హాయ్ ఫ్రెండ్స్, ఎంత జాగ్రత్తగా ఉన్నా డబ్బు నెలలా ఖర్చవుతుందా? ఇప్పుడు చెప్పినట్లు చేస్తే రాబోయే రోజులకు భారీగా సేవ్ చేస్తారు. ఉదయం లేచింది మొదలు రాత్రులు పడుకునే వరకు మన డైలీ రొటీన్ లైఫ్లో డబ్బు కావాల్సిందే. ఉదయం టీ తాగే మొదలు రాత్రి పడుకునే ముందు తినే ఆహారం వరకు డబ్బు లేనిదే ఏదీ మన ఇంట్లోనికి రాదు. అలాంటప్పుడు డబ్బుని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొంతమంది ఇలా ఎంతలా అనుకున్నా వచ్చిన జీతం వచ్చినట్లే తెలియకుండానే నెలలా ఖర్చు అయిపోతుంది. జీతం వచ్చిన 4-5 రోజులకే చేతిలో రూపాయి కూడా ఉండదు. ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టాలంటే ముందుగా డబ్బుని ఆదా చేయటం తెలిసి ఉండాలి. డబ్బు మనకి నిత్యావసరం. రోజులో చేసే ప్రతి పనికి డబ్బే అవసరమవుతుంది. దీనికోసం నెలంతా కష్టపడతాం. ఓ రోజున జీతం తీసుకుంటాం. అలా వచ్చిన జీతం పట్టుమని 10 రోజులు కూడా ఉండని పరిస్థితి చాలామంది ఫేస్ చేస్తున్నారు. దీంతో నెల మధ్యలో ఏదైనా అత్యవసరం వచ్చినా, ఏమైనా చిన్న చిన్న అవసరాలైనా అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తే మన దగ్గర నిలకడగా డబ్బు ఉంటుంది? అసలు డబ్బు ఖర్చు చేయకుండా ఎలా సేవ్ చేయాలి? ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వచ్చినా ధైర్యంగా డబ్బు ఉంది కదా అని గుండె మీద చెయ్యి వేసుకునేలా ఉండేందుకు ఏం చేయాలో తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు అలానే ఉన్నాయి. అకస్మాత్తుగా లైఫ్లో చాలానే జరిగిపోతున్నాయి. దీంతో మనకి తెలియకుండానే మనం అప్పుల ఊబిలో కూరుకుపోకుండా ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేవిధంగా మనకి కొన్ని కోరికలు ఉంటాయి. అలాంటి వాటిని చిన్న చిన్న మొత్తాలుగా తీర్చుకోవచ్చు. ఉదాహరణకి కారు కొనుక్కోవడం. ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాను కారు విషయం. దీనికోసం ముందుగానే లోనుకి వెళ్ళటం కంటే ముందు నుంచి కొద్ది కొద్దిగా డబ్బును సేవ్ చేసి ఆ తర్వాత కారును కొనటం చేయండి. దీంతో చాలా వరకు మనీని వేస్ట్ చేయకుండా ఉంటాం, డబ్బుని సేవ్ చేసిన వారు అవుతాం. కాబట్టి ఇలా చిన్న చిన్న మొత్తాలుగా డబ్బుని సేవ్ చేసుకుని అది ఫిల్ అయ్యేంత వరకు అలాగే ఉండి ఆ తర్వాత ఆ గోల్ రీచ్ అయితే వచ్చే థ్రిల్ వేరుగా ఉంటుంది. అలా కాకుండా ముందే అనవసరమైనవన్నీ కొని ఈఎంఐ రూపంలో పెట్టేస్తే మీ జీతం డబ్బు మీకు అస్సలు మిగలదని గుర్తుంచుకోండి. బడ్జెట్ ప్రణాళిక వేసుకోవాలి. బడ్జెట్ అనగానే నెల నెలా వేస్తున్నాక అయినా దానిలో లాగా ఖర్చులు అస్సలు ఉండటం లేదు, అవి ఎలా అయిపోతున్నాయో కూడా తెలియదు అని అంటారు. అలా కాకుండా మీరు అవసరాలకి అంటే ఇంటి అద్దె, ఈఎంఐ ఇలా అన్నింటికీ కొంత అమౌంట్ పెట్టినట్లుగానే ఎక్స్ట్రా ఖర్చులు అని మరో కాలం పెట్టేసి దానికి కొద్దిగా డబ్బును కేటాయించండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం అది మాత్రమే ఖర్చు పెట్టాలి, మిగతాది అస్సలు ముట్టుకోకూడదని గుర్తుంచుకోండి.
ఇలా చేయటం వల్ల మీ అవసరాలన్నీ ఎన్ని ఉన్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుందని తెలుస్తుంది. ఆదాయంలో 50% ఖర్చులు, 30% మీకు ఇష్టమైన పనులు, మరో 20% పొదుపు ఉండేలా ప్లాన్ చేసుకోండి. దీంతో మీకు ఏ టైంలో కూడా ఇబ్బంది ఉండదు. అనవసరమైన ఖర్చుల విషయానికి వద్దాం. కొన్నిసార్లు మనకి అవసరం లేకపోయినా ఆఫర్స్ అని, డిస్కౌంట్స్ అని వాటి మోజులో పడి ఇష్టంగా డబ్బుని ఖర్చు చేస్తుంటాం. ఇది మొదట్లో సాధారణంగా అనిపించినప్పటికీ మనకు తెలియకుండానే బోలెడు ఖర్చు పెట్టేస్తాం. ఎందుకంటే అవసరం లేనివి ఎంత తక్కువకి ఇచ్చినా తీసుకోవటం వృధానే కదా. ఏదైనా కొనాలి అనిపించినప్పుడు వెంటనే వెళ్ళి కొనకుండా కనీసం ఓ రోజు టైం పెట్టుకోండి. దీంతో మీకు ఆ టైంలోపు అసలు ఎందుకు కొనాలి, అది నిజంగానే మీకు అవసరమా, మీకు అవసరం కంటే ఎక్కువగా ఇష్టంతో కొంటున్నారా అనేది తెలుస్తుంది. దీంతో ఆ వస్తువుని మీరు కొనరు. అనవసరమైన ఖర్చుల వల్ల మీపై ఇబ్బంది మాత్రమే కాదు, ఇంట్లోనూ గొడవలు జరుగుతాయని గుర్తుంచుకోండి. పొదుపు ఖచ్చితంగా చేయాలి. పొదుపు చేయటం అంటే ఇంట్లో ఓ గల్లా పెట్టి పెట్టి అందులో డబ్బులు పెట్టడం కాదు. ఇలా చేస్తే అవసరం ఉన్నప్పుడు మనం దాని నుంచి తీసేస్తాం. అలా కాకుండా ఓ అకౌంట్ తీయటం, ఫండ్స్ పెట్టుకొని నెల నెల మన జీతం నుంచి ఆటోమేటిక్గా కట్ అయ్యే విధంగా సెట్ చేసుకోండి. దీనివల్ల మీకు తెలియకుండానే చిన్న మొత్తం కాస్త కొద్ది రోజులకి పెద్ద మొత్తంగా మారి మీకు చాలా అవసరాలకి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇలా నెల నెల ఈఎంఐ లాగే ఆటో డెబిట్ చేసుకునేలా చూడండి. దీంతో మీకు మంచి అమౌంట్ అందుతుంది. పార్ట్ టైం చేయటం, ఏదైనా నేర్చుకోవటం, ఈ విషయానికి వద్దాం. అదేవిధంగా ఎంతసేపు మీకు ఉన్న పని మీదే కాకుండా కాస్త టైంని మరో చిన్న పార్ట్ టైంకి కేటాయించడం, లేదా వేరే పని ఏదైనా చేయండి. దీంతో చాలా వరకు మీకు పని వచ్చినట్లుగా ఉంటుంది. మీరు ఫ్యూచర్ గురించి టెన్షన్ పడకుండా కూడా ఉంటారు. ఏ కెరీర్ అయినా ఈజీగా అందులోనికి వెళ్ళిపోగలరు.
వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా Like చేయండి, Share చేయండి, Comment చేయండి. Subscribe చేయడం మర్చిపోవద్దు. Subscribe చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలు. Life secret 69. స్వస్తి.